జయలలిత నాటి మైసూర్ రాష్ట్రంలోని మాండ్యా జిల్లా పాండవపుర తాలూకాలోని మేల్కోటేలో 1948 ఫిబ్రవరి 24న జన్మించారు. ఆమె తల్లిదండ్రులు జయరాం మరియు వేదవల్లి. తర్వాత ఆమె పేరు సంధ్యగా మారింది. ఆ కాలంలో సంధ్య ప్రముఖ సినీ నటిగా వెలుగొందారు. జయరాం తాత మైసూరు సామ్రాజ్యంలో వైద్యునిగా పనిచేసేవారు. జయలలిత 2 ఏళ్ల వయసులోనే తండ్రి జయరాం మరణించారు. దీంతో సంధ్య బెంగళూరులోని తన తల్లిదండ్రుల ఇంటికి చేరుకుంది. ఆ తరువాత తమిళ చిత్రాల్లో నటించడం ప్రారంభించింది. అప్పుడే వేదవల్లి తన పేరుని సంధ్యగా మార్చుకుంది. జయలలిత చెన్నైలోని సేక్రెడ్ హార్ట్ మెట్రికులేషన్ స్కూల్లో ప్రాథమిక విద్యను అభ్యసించింది. జయలలిత చదువులో రాణించడంతో పాటు తన తల్లి నటిస్తున్న చిత్రాల్లో కూడా నటిస్తుండేది. చదువుకి ఆటంకం కలగకుండా ఆమె తల్లి చూసుకునేది. ఈ క్రమంలో ఆమె నటించిన ఈ పిస్లీ అనే ఇంగ్లీష్ చిత్రం 1961లో విడుదలైంది. హీరోయిన్గా ఆమె మొదటిసారిగా నటించిన కన్నడ చిత్రం చిన్నదాగంబి. ఈ చిత్రం 1964లో విడుదలైంది. ఆ తర్వాత ఏడాది తమిళంలో విడుదలైన వెన్నెరా ఆదాయి చిత్రంలో నటించారు. అదే ఏడాది తెలుగులో వచ్చిన మనుషులు మమతలు చిత్రాల్లో నటించారు. అలా జయలలిత తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో దాదాపు 140 చిత్రాల్లో నటించారు. జాతీయ అవార్డుతో పాటు పలు ఫిల్మ్ఫేర్ అవార్డులను కూడా ఆమె సొంతం చేసుకున్నారు. ప్రముఖ సినీ నటుడు, అన్నాడీఎంకే అధినేత ఎంజి రామచంద్రన్ 1977లో తమిళనాడుకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. లోనే జయలలిత రాజకీయాల్లోకి ప్రవేశించారు. 1982 ఏఐఏడిఎంకే పార్టీలో చేరారు. 1983లో తిరుచండూర్ అసెంబ్లీకి జరిగిన ఉప ఎన్నికల్లో ఆమె పోటీ చేశారు. అయితే 1984లో ఆమెను పార్టీ తరపున రాజ్యసభకు ఎంపిక చేశారు. దీంతో ఆమె ఏఐఏడిఎంకే తరపున రాజ్యసభలో అడుగుపెట్టారు. తన పార్టీ సభలో ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చారు. ఎంత గొప్ప రాజకీయ నాయకురాలైనా సరే జయలలిత అనగానే కళ్ల ముందు కనిపించేది మొదట ఆమె సినీ ప్రస్థానమే. తెర మీద వెలుగులు చిందించడమే కాదు, తనను నమ్ముకున్న వారికి అమ్మలా ఆదుకుంటూ తమిళనాట తిరుగులేని రాజకీయ శక్తిగా అవతరించారు జయలలిత. చిన్నప్పటి నుంచే కళల మీద ఆసక్తి కలిగిన జయలలిత క్లాసికల్ మ్యూజిక్తో పాటుగా భరతనాట్యం, మణిపురి, కథక్ లాంటివి నేర్చుకున్నారు. 1961లో జయలలిత శ్రీశైల మహాత్మ్య సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించడం జరిగింది. 1962లో కృష్ణ అనే రోల్లో ఓ 3 నిమిషాల డ్యాన్స్ సీక్వెన్స్లో స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు జయలలిత.
చిన్న చిన్న వేషాలతో కెరీర్ ప్రారంభించిన ఆమె సినిమా కెరీర్ ఆ తర్వాత ఊపందుకుంది. తను సినిమాల్లో మొదట పారితోషికంగా 3000 రూపాయలు తీసుకోవడం జరిగింది. ఆ రోజుల్లో 3000 పారితోషికం అంటే మామూలేం కాదు. ఒక మోస్తారు హీరోల పారితోషికాలే 20,000, 30,000గా ఉన్న రోజులవి. అలాంటిది కెరీర్ మొదలవగానే 3000 అందుకోవడం మామూలేం కాదు. లాయర్ అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉన్నా షూటింగుల వల్ల కాలేజ్కి సరిగా వెళ్ళలేకపోయేవారు. 1964లో అండర్ సెక్రటరీ అనే డ్రామాలో ఆమె సేల్స్ గర్ల్ పాత్రలో నటించారు. ఇక అదే సంవత్సరం కన్నడ సినిమా చిన్నడగాంబేలో లీడ్ రోల్గా నటించారు. తెలుగులో జయలలిత మొదటి సినిమా మనుషులు మమతలు. ఏఎన్నార్ హీరోగా నటించిన ఆ సినిమాలో జయలలిత నటన అందరినీ ఆకట్టుకుంది. తమిళ నటుడు జయశంకర్ చాలా సినిమాల్లో నటించారు. ఇక తమిళ నట దిగ్గజం ఎంజీఆర్తో 10 సినిమాల దాకా నటించారు. శివాజీ గణేశన్కి కూడా ఆపోజిట్గా నటించి మెప్పించారు జయలలిత. తెలుగులో ఎన్టీఆర్, ఏఎన్నార్, కృష్ణ, శోభన్ బాబులతో చాలా సినిమాల్లో నటించారు. శోభన్ బాబుతో జయలలిత నటించింది కొన్ని చిత్రాలే అయినా హీరో శోభన్ బాబుతో ఆమెకున్న అనుబంధం ప్రత్యేకమైనది. ఈ విషయాన్ని గతంలో శోభన్ బాబు గారు కూడా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. తాను నటుడిగా అవకాశాలు పొందేనాటికి జయలలిత పెద్ద స్టార్ అని, ఆమెతో నటించాలని 8 ఏళ్లు ఎదురు చూశానని చెప్పుకున్నారు. ఆమెను చూడాలని తపించేవాడినని, ఓ రకంగా తపస్సే చేశానని గుర్తు చేసుకున్నారు శోభన్ బాబు. 1987లో రామచంద్రన్ మరణించారు. దీంతో పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. మొదటి వర్గానికి రామచంద్రన్ భార్య జానకి రామచంద్రన్ నేతృత్వం వహించారు. రెండో వర్గానికి జయలలిత నాయకత్వం వహించారు. కాగా జానకికి ఆ పార్టీ నాయకులు మద్దతు ప్రకటించారు. దీంతో ఆమె ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు. అయితే ఆమె ప్రభుత్వాన్ని అప్పటి రాజీవ్ గాంధీ ప్రభుత్వం రద్దు చేసింది. 1989లో మళ్లీ ఎన్నికలు జరిగాయి. 1989లో బోడినాయకనూర్ నుంచి ఏఐఏడీఎంకే తరపున శాసనసభ్యురాలిగా జయలలిత ఎన్నికయ్యారు. ఆమె నేతృత్వంలోని పార్టీ 27 స్థానాలను కైవసం చేసుకుంది. అప్పుడు మొట్టమొదటి ప్రతిపక్ష నేతగా ఆమె రికార్డు సృష్టించారు. 1991లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పొత్తుతో ఏఐఏడీఎంకే పోటీ చేసింది. ఆ ఎన్నికల్లో మొత్తం 230 స్థానాలకు గాను 225 స్థానాలు కైవసం చేసుకుంది. ఈ సమయంలోనే ఆమె ఆదాయానికి మించి ఆస్తులు సంపాదించారంటూ ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో 1996లో జరిగిన ఎన్నికల్లో ఆమె కేవలం 4 సీట్లను మాత్రమే కైవసం చేసుకున్నారు. 2001లో మళ్లీ జయలలిత సీఎం అయ్యారు.
మళ్లీ అవినీతి ఆరోపణలు రావడంతో ఆమె పదవి నుంచి తప్పుకొని ఆ స్థానంలో మంత్రివర్గంలోని పన్నీర్ సెల్వంను సీఎంగా నియమించారు. 2011లో ముచ్చటగా మూడోసారి జయలలిత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అమ్మ పేరిట అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. అయితే ఆనాటి అవినీతి ఆరోపణలపై విచారించిన బెంగళూరు కోర్టు జయలలితను దోషిగా తేల్చింది. దోషిగా తేలడంతో పాటు ఆమెకు శిక్ష పడే అవకాశం ఉంది. దీంతో మళ్లీ ఆమె ముఖ్యమంత్రి పదవిని వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. జయలలిత తమిళంతో పాటు తెలుగు, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అనర్గళంగా మాట్లాడేవారు. తమిళం, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో దాదాపు 140 సినిమాల్లో జయలలిత నటించారు. ఆమె నటించిన ఏకైక హిందీ సినిమా ఇజ్జత్. జయలలిత 1981లో రాజకీయాల్లో అడుగుపెట్టారు. 43 ఏళ్లకే ఆమె ముఖ్యమంత్రి అయ్యారు. ఆమె తమిళనాడు సీఎం అయ్యారు. దీంతో అత్యంత పిన్న వయసులోనే తమిళనాడు సీఎంగా ఎన్నికైన వ్యక్తిగా ఆమె రికార్డు నెలకొల్పారు. 74 రోజుల పాటు అపోలో హాస్పిటల్లో చికిత్స పొంది ప్రాణాలు వదిలిన జయలలిత జీవితం ఆధారంగా బోలెడన్ని సినిమాలు వస్తున్నాయి. ఎంఎక్స్ ప్లేయర్లో క్వీన్ పేరిట వెబ్ సిరీస్ కూడా ప్రసారమైంది. ఇందులో జయలలిత పాత్రలో రమ్యకృష్ణ నటించారు. జయలలిత చాలా చురుకైన విద్యార్థి. చదువులోనే కాకుండా ఆటపాటల్లోనూ ఆమె ముందుండేవారు. ప్రాథమిక విద్యను బెంగళూరు బిషప్ కాటన్ బాలికల పాఠశాలలో పూర్తి చేసింది. మద్రాస్ చర్చ్ పార్క్ కాన్వెంట్లోనూ కొనసాగించిన జయలలిత మెట్రికులేషన్లో స్టేట్ టాపర్గా నిలిచింది. తండ్రిలాగే న్యాయ విద్య అభ్యసించాలని భావించినా కుదరలేదు. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.